హలో అండి అందరికి. ముందుగా అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు అండి. అందరూ గుళ్ళోకి వెళ్ళొచ్చారా అండి? వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్, do subscribe అండి. మీరు చేసే ఒక లైక్, సబ్స్క్రైబ్ వల్ల మాకు మోటివేషన్ గా ఉంటుంది కదండి. ప్లీజ్ అండి, మమ్మల్ని ఫాలో చేయండి. Thank you, bye. గుడికి అయితే వెళ్ళొచ్చినామండి. అమ్మవారికి కోడిని అయితే కోసేసినాము. ఇప్పుడు చికెన్ కర్రీ చేస్తున్నా. బోనాల స్పెషల్ చికెన్. ఇక్కడ అన్నం అయితే అవుతుందండి కుక్కర్లో. 50% అయింది, ఇంకా అవ్వాలి. కర్రీ ప్రిపేర్ చేస్తాను. చికెన్ అయితే మనం చాలా రకాలుగా చేసుకోవచ్చు కదండి. నేనైతే ఇక్కడ పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు ఇవన్నీ కలిపేసి చేస్తాను. బాగుంటుందండి. ఇట్లా కూడా ఒకసారి మీరు కూడా ప్రిపేర్ చేయండి. అన్నీ ఇందులోకి ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, ఆయిల్, కారం, ఉప్పు, గరం మసాలా, కారం, ఉప్పు, గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ పసుపు. ఇవన్నీ మొత్తం చికెన్కి కలుపుకోవాలండి పట్టేటట్టుగా. బాగుంటుందండి. ఇట్లా ఒకసారి మీరు కూడా ప్రిపేర్ చేయండి. తాలింపులోకి వేసినా బాగుంటుంది, ఇట్లా కలిపి చేసుకున్నా కూడా బాగుంటుందండి. ఇట్లా అన్ని కలిపి చేయడం వల్ల గ్రేవ్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు నేను చికెన్ తెచ్చుకున్న ప్రతిసారి చికెన్ని మనం ఎన్ని రకాలుగా చేసుకోవచ్చు కదా, తెచ్చిన ప్రతిసారి ఒక్కో రకంగా చేస్తానండి, బాగుంటది. ఈ విధంగా అంతా కలిపి పెట్టుకోవాలండి ముక్కకు పట్టేటట్టుగా. చాలా బాగా వస్తుంది గ్రేవీ కూడా.
ఇంకా ఇది మా దయ్యం, మా పెద్ద దయ్యం రాసుకెళ్ళి, ఇది పెద్ద రౌడీ రౌడీ బేబీ.
స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టేసుకొని 2 పావులు ఆయిల్ వేసుకోవాలండి. ఆల్రెడీ అందులో ఆయిల్ కలిపినాం కాబట్టి ఎక్కువ ఏమి ఉండదు, ఎక్కువ ఏం పట్టదన్నమాట ఆయిల్. ఇలా 2 పావులు ఆయిల్ వేసుకోవాలి ముందు. తాలింపులోకి సాజీరా, లవంగం, దాల్చిన చెక్క వేసుకోవాలండి. మనం ఉల్లిపాయలు అందులో కలుపుకున్నాం కాబట్టి ఇందులోకి అవసరం లేదు. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న చికెన్ మొత్తం యాడ్ చేసుకోవాలండి గిన్నెలో. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈరోజు ఎవరే ఏమేమి కర్రీ చేసుకుంటున్నారు అంటే చికెనా, మటనా, లేకపోతే ఏంటనేది కూడా మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బోనాల పండుగ కదా, మొత్తం కలుపుకోవాలండి. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే వేసుకోవచ్చండి.
చికెన్ షాప్ అతను అయితే ముక్కలు అయితే చాలా పెద్దగా కొట్టినాడండి. మస్తు రష్ ఉంటారు కదా ఈరోజు చికెన్ షాప్లలో. మనం చెప్పేది అస్సలు వినడు పాపం. ఆయన కూడా కొంచెం టెన్షన్ టెన్షన్ పడతాడు కదా. ముక్కలు అనేవి చాలా పెద్దగా కొట్టేసినాడు. ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టుకోవాలండి. ఒక 5 నిమిషాల తర్వాత మూత పెట్టుకొని చూడండి. ఇప్పుడు పెరుగు యాడ్ చేసుకోవాలండి. కొద్దిగా మగ్గినాక, కూర అనేది కొంచెం మగ్గినాక పెరుగు యాడ్ చేసుకోవాలి. ఈ పెరుగు యాడ్ చేయడం వల్ల కూడా బాగుంటుందండి చికెన్. ఇది కూడా ఒక టేస్ట్ అండి, చాలా అంటే చాలా బాగుంటది. మనం ముందు పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాం కాబట్టి కారం అయితే నేను 3 స్పూన్లు వేసినానండి. మనం కారం తక్కువ అయితే మళ్ళీ ఉప్పు కారం మళ్ళీ వేసుకోవచ్చు, బాగుంటది. ఇప్పుడు ఇంకా కూరలకి ఎసరికి నీళ్ళు పోసుకోవాలండి. ఇట్లా ఎసరు పోసుకోవాలండి, మనకి ఎంత కావాలో అంత పోసుకోవాలి ఎసరు. ఎసరు పోసుకున్నాక ఇంకొక 5 నిమిషాలు మూత పెట్టేసుకోవాలి. స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఇంకా లాస్ట్లో కొత్తిమీర పుదీనా చల్లుకుంటే బాగుంటుంది. ఇంకంతే, చికెన్ కర్రీ రెడీ.